సామాజిక మాధ్యమాల్లో అసభ్య పోస్టుల వ్యవహారంలో YCP social media convener Sajjala Bhargava Reddy మేడకు ఉచ్చు బిగుస్తోంది. భార్గవరెడ్డి ఆదేశాలతోనే సామాజిక మాధ్యమాల్లో అసభ్యకర పోస్టులు పెట్టినట్లు వైసీపీ కార్యకర్త వర్రా రవీందర్ రెడ్డి అంగీకరించాడు. నిందితుడి రిమాండ్ రిపోర్టులో అనేక కీలక అంశాలు వెలుగుచూశాయి. ఐప్యాక్ టీం సూచనల మేరకు జగన్కు వ్యతిరేకంగా మాట్లాడే నాయకులు, వారి కుటుంబ సభ్యులను లక్ష్యంగా చేసుకుని పోస్టులు పెట్టినట్లు రవీందర్ రెడ్డి తెలిపాడు. సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెట్టినందుకు వైసీపీ నేతలు వేతనం చెల్లించేవారని వివరించాడు.
వైసీపీ కీలక నేతల ప్రోత్సాహంతోనే సామాజిక మాధ్యమాల్లో అసభ్య పోస్టులు పెట్టినట్లు వర్రా రవీందర్ రెడ్డి రిమాండ్ రిపోర్టులో స్పష్టం చేశాడు. కడప రెండో అదనపు మెజిస్ట్రేట్ 14 రోజుల రిమాండ్ విధించడంతో రవీందర్ రెడ్డిని పోలీసులు కడప జైలుకు తరలించారు. పులివెందులకు చెందిన వైసీపీ సోషల్ మీడియా కార్యకర్త వర్రా రవీందర్ రెడ్డి నేరాన్ని అంగీకరించిన రిపోర్టులోని అనేక అంశాలు బయటికొచ్చాయి. మూడు రాజధానులకు వ్యతిరేకంగా జడ్జిలిచ్చిన తీర్పులపై పోస్టులు పెట్టలేదని సజ్జల భార్గవరెడ్డి తనను తీవ్రంగా బెదిరించారని వర్రా రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నాడు. అప్పటి నుంచి తన సామాజిక మాధ్యమాల ఐడి, పాస్వర్డు ఆయన వద్దే ఉంచుకున్నారన్నాడు. 2023 జనవరిలో షర్మిల, సునీత, విజయమ్మపై అసభ్యకరమైన రీతిలో పోస్టులు పెట్టినందుకు తనపై హైదరాబాద్లో కేసులు పెట్టారన్నాడు. వీరిపై పోస్టులు పెట్టాలనే కంటెంట్ అవినాష్ రెడ్డి పిఏ రాఘవరెడ్డి ఇచ్చారన్నాడు. ఆ పోస్టులు ఎలా పెట్టాలనే అంశంపై అవినాష్ రెడ్డి, రాఘవరెడ్డి పలుమార్లు చర్చించుకున్నారని తెలిపాడు. 2023 సెప్టెంబర్లో పవన్ కళ్యాణ్ వారి కుటుంబ సభ్యులపై అసభ్యకరంగా పెట్టిన పోస్టులను సిద్ధవటానికి చెందిన వెంకటాద్రి అనే వ్యక్తి తొలగించాలని కోరారని వర్రా రవీందర్ రెడ్డి తెలిపాడు. 2 లక్షలిస్తే పోస్టులను తొలగిస్తానని తాను వెంకటాద్రిని బెదిరించి పంపినట్లు వాంగ్మూలంలో వెల్లడించాడు. 2020 నుంచి ఐప్యాక్ టీం సూచనల మేరకు టీవీ ఛానల్స్ లో జగన్ కు వ్యతిరేకంగా మాట్లాడే వారిని లక్ష్యంగా చేసుకుని అసభ్యకరమైన పోస్టులు పెట్టినట్లు వివరించాడు. అసభ్య పోస్టులను సామాజిక మాధ్యమాలతో పాటు జగనే కావాలి, జగనన్న రావాలి యాపుల్లోనూ పోస్టు చేసినట్లు చెప్పాడు. వైఎస్ఆర్ జిల్లా social media convener Vivek Reddy సూచనల మేరకు జిల్లా వ్యాప్తంగా కన్వీనర్లు, కో కన్వీనర్లు పనిచేస్తున్నారని తెలిపాడు. సజ్జల భార్గవరెడ్డి బాధ్యత తీసుకున్నాక మరింత రెచ్చిపోయినట్లు వివరించాడు. వైసీపీ సోషల్ మీడియాలో భార్గవరెడ్డి, అర్జున్ రెడ్డి, సుమారెడ్డి కీలకమని వెల్లడించారు. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినందుకు తనకు నెలకు 13,000 రూపాయలు అవినాష్ రెడ్డి పిఏ రాఘవరెడ్డి ఇచ్చేవారని వర్రా రవీందర్ రెడ్డి పోలీసు విచారణలో వెల్లడించాడు.